పెద్దాపూర్ స్కూల్లో ఇంతకుముందే దాదాపు 3-4 నెలల కిందనే ఒక ఇద్దరు విద్యార్థులు పాము కాటు గురై చనిపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు నిన్న రాత్రి, అదేవిధంగా ఇవాళ పొద్దున కూడా ఇద్దరు విద్యార్థులకు పాము కాటు కరిసి హాస్పిటల్ పాలయ్యారు. ఏం జరిగిందో అని చెప్పి తెలుసుకుందాం. పెద్దాపూర్ స్కూల్లో మరి ఏంది హాస్టల్ పరిస్థితి ఏంది? మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎంతో డబ్బులు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసిపోయినా హఠాహుటిన స్థానిక ఎమ్మెల్యే పోయి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోగానే అప్పుడు ప్రభుత్వ దృష్టికి ఈయన తీసుకుపోయిన గొడవ చేస్తుంటే అప్పుడు వచ్చి హఠాహుటిన అందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం, 50 కోట్లు ఇస్తాం, 100 కోట్లు ఇస్తామని చెప్పిపోయి 50 లక్షలు ఇస్తామని చెప్పి ఒక 10 రూపాయల బిల్ల కూడా ఇదివరకు ఇవ్వలేదు. ఇవాళ ఏమైనా దోమ తెరలు కనీసం పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కానీ దోమలు కానీ రాకుండా దోమ తెరలు ఏమైనా గవిటిని కరెక్ట్ చూసుకుంటే అయిపోతుండే. ఆ దోమ తెరలు కూడా చినిగిపోయినాయని చెప్పారు. అవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామని చెప్పి మేము ఇక్కడ ఇద్దరి విద్యార్థులు ఎవరైతున్నారో ఇద్దరు విద్యార్థులు వాళ్ళ హాస్పిటల్కి పోయి వాళ్ళని ధైర్యం చెప్పి ఏం కాదో అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకి చెప్పేసి ఏదైతే అక్కడ పోయి పెద్దాపూర్ స్కూల్లో ఏందుందో చూద్దామని పోతుంటే పోలీసులు మీరు పోవద్దని చెప్పి అరెస్ట్ చేసడం జరిగింది. మేము పోయి అక్కడ చెప్పినాం, అక్కడ ఏమున్నదో పరిస్థితి చూసి చెప్తాం. ఆ జాలీలు ఏవైతే లేకపోతే కనీసం మా సొంత డబ్బులతో జాలీలు పెట్టిస్తాము. పిల్లల రక్షణ కావాలి ముఖ్యంగా, ఎందుకంటే చిన్న పేదవాళ్ళు చదువుకునే స్కూల్స్ ఇవన్నీ. పేదవాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే స్తోమత లేక ఈ గురుకులాలు వేస్తున్నారు కనుక ఈ గురుకులాల స్కూళ్ళ బాధ్యత తీసుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వానికి ఏదో కనువిప్పు అయ్యేందుకే చెప్తున్నాం కానీ మేము ఆడ పోయి కొట్లాడేది లేదు, మేమేం పోయాడో పంచాయతీ పెట్టేది లేదు. భారతీయ మేము అంగడంగడి చేయము, మేము బాధ్యత గల మనుషులు. మేము ప్రతిపక్షంలో ఉన్నా బాధ్యతగా ఉంటాం కనుక ఇలా ప్రభుత్వానికి బాధ్యత గుర్తు చేస్తానికే పోతున్నాం కానీ తప్ప అక్కడ ఏం జరగడానికి పోలేదు. అయినా పోలీసులు పోవద్దు సార్ అని చెప్పి సిఐ గారు, గౌరవ సిఐ గారు, ఎస్ఐ గారు అరెస్ట్ చేసి కోరుట్ల పోలీస్ స్టేషన్లో పెట్టారు. అరెస్ట్ చేసిన దానికి మాకు బాధ లేదు, ఎన్ని జైలైనా పడుతాం, ఎన్నైనా చేయగలుగుతాం. కానీ కనీసం అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఒకసారి ప్రభుత్వం దృష్టి తీసుకుపోతుందుకే మా ఆలోచన. కానీ తప్పితే మేము ఏదో పోయి అక్కడ ఇమీడియట్గా చేసేది లేదు, ప్రాణం పోయిన పిల్లలు బ్రతికించేది లేదు. కనీసం అక్కడికి పోయి సూచనలు చేసి అక్కడ ఉన్న ఏదైనా ఆర్థిక పరిస్థితి ప్రభుత్వం దగ్గర లేకపోతే మేమన్నా కనీసం మనిషి కొంత చందాలు వసూలు చేసినా జాలి నీళ్ళు కొట్టించి పిల్లలకు రక్షణ ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది పాపం పేరెంట్స్ భయపడిపోతున్నారు. గురుకులాలంటే ఒకనాడు వెలుగు వెలిగినాయి. ఇదే పెద్దాపూర్ స్కూల్లో చాలామంది డాక్టర్లు అయినా ఉన్నారు, చాలామంది ఇంజనీర్లు అయినా ఉన్నారు, చాలామంది ఇవాళ అక్కడ విద్యను అభ్యసించిపోయారు. అటువంటి స్కూలు ఇలా డీఫేమ్ అవుతున్నాయి. ఇలాంటి పిల్లలు చేస్తారు. ఇక అందుకు చదువు లేకున్నా సరే మా పిల్లలకు కానీ మేము పిల్లలు స్కూళ్ళలో చేస్తామనే పరిస్థితి కలుగుతుంది కనుక దానికి ఇలా మీకు కావాలని చెప్పి పోతుంటే ఇటువంటి పోలీసులతో పాపం వాళ్ళు ఏం చేయలేరు. పోలీసులు మీద నుంచి ఆర్డర్స్ పోవద్దు, ఆయన పోతాడు, గడబడదు, ఏం గడబడదు, ఏం చేయము మేము. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం కానీ గడబడి చేసేది ఏం లేదు. అయినా ఈ దుర్మార్గమైన ప్రభుత్వం వచ్చిన పాటు కానీ ఎక్కడ కూడా జరగలేదు.
ఎక్కడ కూడా నా నియోజకవర్గం జరగలేదు. అటువంటిది ఇవాళ దురదృష్టం. వచ్చిన సంవత్సర కాలం లోపల ఫుడ్ పాయిజన్తో 50 నుంచి 60 మంది చనిపోయారు. ఇప్పటికీ ఇలా చిన్న పాము కాటుకు ఎవరి ఇటువంటి అయిపోయి ఇలా చిన్న ఎంతోమంది పిల్లలు నష్టం జరుగుతుంది కనుక వాళ్ళ పేరెంట్స్ కలకల, ఎందుకంటే పిల్లల్ని చనిపోతే తీసుకురాలేము, ఇంకేదైనా తీసుకురాగలుగుతాం, కానీ కన్న బిడ్డలు చనిపోతే మాత్రం తల్లిదండ్రులకు బిడ్డలు ఇయ్యలేము కనుక దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరవాలి. ఇప్పటికైనా కన్ను తెరిచి ప్రభుత్వం ఇలా చిన్న హాస్టల్ అన్నీ ఏ విధంగా ఉన్నాయో చేసి నీ ఇంటర్గ్రేటెడ్ స్కూల్ వెనకసిరి అంతా తబలా కొట్టుకోండి. ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కడుతున్నాం, ఇవి ఉన్న స్కూళ్ళకి దిక్కులేరు దేవుడు అంటే ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కడుతున్నాం, మేము ఇవి కడుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ అని గురుకులాలను మోడల్ స్కూల్స్ పెట్టించాడు కదా, ఇవన్నీ తీసేస్తాం, మరిపేస్తున్నాం, మరిపేసి ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కట్టు సంతోషమే, మేము అదటనే ఇంటర్గ్రేటెడ్ స్కూల్. కానీ ఈ ఉన్న స్కూళ్ళను కాపాడు. ఈ స్కూల్ అయ్యే వరకైతే పిల్లలు ఇళ్ళే చదువుతారు కనుక ఈ స్కూళ్ళను కాపాడాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, పొద్దున్న లేసిన తిట్ల శాపాన్ని పనిచేయండి. భవిష్యత్తు పిల్లలది కనుక పిల్లల భవిష్యత్తు స్కూళ్ళని కూడా బాగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!